అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు. గ్రామాలలో ఎన్నికల సందడి మొదలైంది. గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం పారాచూట్ లీడర్లంతా కూడా గ్రామాలలో దిగుతున్నారు. అంటే గ్రామానికి సంబంధం లేకుండా ఎక్కడో ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారమో, లిక్కర్ వ్యాపారమో, లేకపోతే ఇంకో దందా చేసుకునే వాళ్ళంతా పెద్ద పెద్ద లక్షలల్లో మూటలు తీసుకొని గ్రామాలలో దిగి మేము ఆ పని చేస్తాం, ఈ పని చేస్తాం అని చెప్పి వేలంపాటల రూపంలో గ్రామాలలో ఉన్న ఓటర్లు మొత్తం కూడా గుడ్డు గుత్త కొట్టడానికి ట్రై చేస్తున్నారు. దాంతో పాటుగా అసలు గతంలో సర్పంచ్ అంటే గ్రామానికి పెద్ద దిక్కు ఉండేది. మంచి అయినా చెడైనా కానీ ఆ ఊరుకు సంబంధించి ఏ కార్యక్రమం అయినా ఆ గ్రామ సర్పంచ్ చూసుకుంటాడు, ఒక పెద్ద దిక్కు అనేటటువంటి కార్యక్రమం ఉండేది. ఏదైనా గ్రామ పంచాయతీ నిధులు వస్తే ఆ నిధులు ఖర్చు చేసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటట్టు. కానీ ఒక ఒక పది సంవత్సరాల నుంచి మనం చాలా వార్తలు చూస్తున్నాం, సర్పంచులంతా కూడా తీవ్రమైనటువంటి అయోమయంలో, ఆందోళనలో ఉన్నారు. లక్షల రూపాయలు ఎలక్షన్ల ఖర్చు పెట్టి, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమం ఖర్చు పెట్టి, ఇల్లు అమ్ముకొని, భార్యల మీద పుస్తలు అమ్ముకొని, అప్పుల పాలయ్యి నానా రకాల బాధలలో వాళ్ళు సెక్రటేరియట్ల చుట్టూ, జిల్లా కలెక్టర్ చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయి మా బిల్లులు చెల్లించండి మహాప్రభు అని చెప్పి మొత్తుకున్నా కూడా వాళ్లకు ప్రభుత్వము అడ్డమైన పథకాలకైతే నిధులు కేటాయిస్తుంది తప్పించి అభివృద్ధి చేసి అప్పుల పాలన సర్పంచులు పట్టించుకునే పరిస్థితి లేదు. మన సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం పాతర్లపాడు తాజా మాజీ సర్పంచ్ మల్లేష్ గారు ఉన్నారు మనతోటి. ఈయన చాలా సెక్రటేరియట్ పరంగా వీళ్ళంతా ఒక ఫోరంగా ఏర్పాటు కూడా పోరాటం చేసిర్రు హైదరాబాద్ వ్యాప్తంగా. అన్న చెప్పండి, అసలు సర్పంచ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, వాతావరణం చాలా వేడిగా ఉన్నది గ్రామాలలో, ఒకళ్ళు చూస్తే ఒకళ్ళు ఓర్వలేని పరిస్థితి ఉన్నది. అసలు సర్పంచ్ గిరి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్లా ఉన్నది, మీరు అనుభవించింది ఏంది, మీరు ఎంత హోదా అనుభవించిర్రు, ఎంత గొప్పగా ఉన్నదో చెప్పండి ఒకసారి.
నా అనుభవం ఏంటంటే, ఇదే గ్రామానికి, ఇదే పాతర్లపాడు గ్రామం పంచాయతీకి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎలక్షన్లో నేను నాకు ఈ గ్రామ ప్రజలు భారీ మెజార్టీని ఇచ్చారు. నేను అదే ధ్యేయంగా పెట్టుకొని గ్రామాన్ని మంచి డెవలప్ చేసిన. కానీ నిధులు పెండింగ్ నిధుల వల్ల నేను అధిక భారాలు వడ్డీలై నాకు ఇరవై రెండు లక్షలు రావాలని రాష్ట్ర సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా నేను సర్పంచుల పక్షాన పోరాటం చేసిన. సర్పంచులు కాబోయే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎలక్షన్లు మొదలవుతున్నాయి. రేపు ఈ రోజు లాస్ట్ ఇది నామినేషన్ స్వీకరణ. అయితే ప్రజలు ఈ అభ్యర్థులు కూడా ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా కుటుంబాలు చిన్న భిన్నం కాకుండా ఎందరు అప్పులకు తెచ్చి అవతల అభ్యర్థితో డబ్బులు పెడుతుండే, ఇవతల అభ్యర్థి పెడుతున్నాను, ఎకరాలకు ఎకరాలు భూములు అమ్ముకొని కుటుంబాలను ఆగం చేసుకోవద్దు, ఇది రోడ్డు పాలు కావద్దు. ఎందుకంటే గత అనుభవపూర్వకంగా నేను చెప్తున్నా, ఒక ఐదు సంవత్సరాల మాజీ తాజా మాజీ సర్పంచ్గా భూములు అమ్ముకొని వెచ్చించి చేసి గొప్పలకు పోయి చేస్తే కుటుంబాలు రోడ్డులో పడి తప్ప గత పాలకు గత సర్పంచులు ఒక అరవై నుంచి డెబ్బై మంది సర్పంచులు జరిగిపోయారు. ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎవరు ప్రజలు పట్టించుకునే సర్పంచులు పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి సర్పంచ్ కాబోయే సర్పంచ్ అభ్యర్థులకు నా సూచన, నా విన్నపం ఏంటంటే, మీరందరూ ఒకరిని చూసి ఒకరు పోటీ పడి ఆస్తిపాస్తులు అమ్ముకొని ఆగం కావద్దని నేను మీ అందరికీ విన్నవిస్తున్నాను.
అంటే అంటే డబ్బులు లేకుండా ప్రజలు కూడా ఓటేసే పరిస్థితి లేదు.
అట్లా అవుతుంది తప్ప లేదు లేదు.
నువ్వు నీ సేవ అనేది కూడా పనికి రాకుండా పోతుంది.
అవును,
దాని గురించి ఏమనుకుంటారు మీరు? ఎట్లా ఇప్పుడు ఎట్లా మీరు ఐదు ఐదు సంవత్సరాలలో మీరు అసలు పోయినసారి ఎంత ఖర్చు పెట్టిర్రు, ఎంత వచ్చింది మీకు,
పోయినసారి ఖర్చు పెట్టినాము, ఇక దాని ఖర్చుకు ఇక చెప్పకూడదులే. కానీ ఇప్పుడు కూడా ఖర్చు పెట్టొద్దు అంటున్నా ఎవరిని కూడా.
ఇప్పుడు ఎట్లా ఉన్నది పరిస్థితి?
ఎవరైతే మా గ్రామ పంచాయతీ ఎస్సీ మహిళ వచ్చింది, పాపం వాళ్ళు కూడా అంతో ఇంతో కష్టపడి ఉన్నోళ్ళు కాబట్టి ఎవరైనా అభ్యర్థిని చూసి ఓట్లేస్తారు. ఆ అభ్యర్థిత్వాన్ని కాపాడుకోవాలి కాబట్టి మీకున్న భూములు అమ్ముకొని చెప్పేసి ఎలక్షన్లో నిలబడి అప్పుల పాలు కావద్దు, ఆగం కావద్దు అని చెప్తారు.
ఓకే, ఇది ఇది పరిస్థితి గ్రామాలలో. కార్యకర్తలు పనిచేసిన కార్యకర్తలకు లేకపోతే ఆ ఎవరైతే సామాజిక స్పృహ ఉన్న వాళ్లకు స్థానం లేకుండా పోతుంది. పబ్లిక్ కూడా ఎవరైతే డబ్బులు సంచులతో వస్తారో, ఎవరైతే ఖర్చు పెడతారో వాళ్ళకే ఆ, మొగ్గు చూపుతున్నారు. దాదాపు లక్షల రూపాయలు పోయిన సంవత్సరం ఖర్చు పెట్టినటువంటి సర్పంచ్ అభ్యర్థులే వాళ్ళు చెప్పులు అరిగిపోయేలా తిరుగుతున్నారు. వీటన్నిటిని బేరీ చేసుకొని ఒకటే సర్పంచ్ అభ్యర్థికి ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వెనక ముందు చూసుకోండి. పిల్లల చదువులు ఉంటాయి, కుటుంబం ఉంటుంది, మీ కుటుంబాన్ని రోడ్డున పడేయొద్దని చెప్పి అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్తున్నారు. ప్రజలు రెచ్చగొడతారు, నువ్వే అంటారు, నిన్ను నాన్న ఆగం చేస్తారు, ముందుకు నెడతారు, వెనకంగా కొంకులు నరికే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఆశావాళ్ళు అభ్యర్థులు పోటీ చేయాలనుకుంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్రామ పంచాయతీలో నిధులు గతంలో ఉన్న విధంగా లేవు, ఇప్పుడు డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, అభివృద్ధి పనులు జరిగే పరిస్థితి లేదు.
లేదు.
కాబట్టి మీరు పెట్టిన డబ్బులు గోడకేసిన సున్నంతో సమానము. మీరు ఇంత ముందులాగా గౌరవ మర్యాదలు కూడా పెద్దగా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఎక్కువ ఉత్సాహంగా మీ ఉత్సాహపడి మీ కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పి మీరు అనుభవపూర్వకంగా గతంలో సర్పంచులు చెప్తున్న విధంగా పాటించాలని చెప్పి నేను ఆశా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.